హాయ్ అండి, అందరికీ నమస్తే. అసలు ఇది ఎండాకాలం అనాలో మండేకాలం అనాలో అసలుకే అర్థం అవ్వట్లేదు. ఎండలు అయితే మండిపోతున్నాయి. బయటికి వెళ్తాము ఎంజాయ్ చేస్తామంటే మన ఈపు అయితే సాప్ అవుతుందన్నమాట. ఎండలో నిల్చుంటే మాత్రం ముఖమైతే మాడిపోతుంది. నా ఫేస్ అయితే పెంకలాగా తయారైంది. సూరిమామ చూడండి దంచి దంచి కొడుతున్నాడు. ఎండకు తట్టుకోలేక ఎదురుగా ఉన్న బ్యాంకులోకి అయితే వెళ్ళిపోయాము. బ్యాంకులో అయితే ఏసీ ఉంటుంది కదా, చాలా చల్లగా ఉన్నది. గంట సేపు అయితే కూర్చున్నాము. కూర్చున్నాక బయటికి అయితే వచ్చేసినాము. బయటకు వచ్చి అక్కడ నుంచి మేమైతే స్టేషన్కి అయితే పోయినాము, రైల్వే స్టేషన్కి. మా మమ్మ అయితే మాకు మ్యాగీ చేసి పెట్టింది. ఇంట్లో అన్నం అయితే తినలేదు మా వాడు, తినమంటే స్టేషన్కి వచ్చాక తింటా అన్నాడు. సర్లే అని చేసిన మ్యాగీ అయితే వాడికి ఇచ్చేసాను. ఏదో తెలియదు కానీ కొత్త ట్రైన్ అయితే వెళ్తుంది, చాలా వెరైటీగా ఉంది. నేనైతే వందే భారత్ అనుకుంటున్నాను. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. అన్ని ట్రైన్లు వస్తున్నాయి కానీ మా ట్రైన్ అయితే రావట్లేదు. మొత్తానికి మా ట్రైన్ అయితే వచ్చింది. ఎక్కి అయితే మేము మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఎండలు చూడండి ఎంత బాగా కొడుతున్నాయో. పిల్లలకైతే ఇలా కర్చీప్స్ కానీ స్కార్ఫ్స్ కానీ కట్టి తీసుకెళ్ళండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.